నా మంచం మీద దిండును అడుగు, మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలో నా మెతుకుల నడుగు, గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు, నువ్వు చేసిన గాయాలు. నే కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసి పోవే ఓసారి, నన్ను చూసిపో కడసారి. వంచన తెలువదే నాకు, ముంచుడు తెలువదే, ప్రేమ వంచుడు తప్ప కొంచెమైనా మోసగించుడు తెలువదే.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
సహస్ర.
సహస్ర. సో రీసెంట్ గా మనం చూస్తూనే ఉన్నాం, ఒక అంటే పల్లెటూరులో పాడే సింగర్ ఆమె, జానపదాలు పాడే పాటలామ. సో తను మ్యారేజ్ అయింది, 22 డేస్ అవుతుంది. తను ఎందుకు సూసైడ్ చేసుకొని చనిపోవాల్సిన అవసరం ఏముందంటారు?
ఆ అమ్మాయికి ఏమైందో మరి, ఆ అబ్బాయి ఎలా పరిచయం అయ్యాడో, అంత లవ్ చేసి, అంత ప్రేమించి, అంత డెత్కి వెళ్ళి, ఈ డెత్ ఎందుకు, ఇటువంటి డెత్ అయినటువంటి నిర్ణయాలు తీసుకొని ఇలా డెత్ ఎందుకు అయిపోయిందో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎదగడం అంటే మామూలు మాటలు కాదు. ఎక్కడో పల్లె జానపదాలు పాడుకుంటూ నెమ్మదిగా టీవీలోకి వచ్చి, టీవీ తర్వాత చిన్న స్క్రీన్కి వచ్చి, తర్వాత సిల్వర్ స్క్రీన్కి వచ్చి ఎదగడం అంటే అసలు మామూలు కాదు. ఇంత ఎదిగిపోయిన తారలు ధృవతారల్లో ఎందుకు రాలిపోతున్నారు? ఒక ఆకాశం నుంచి ఒక నక్షత్రం రాలిపోయినట్లు వీళ్ళు కూడా ఎందుకు రాలిపోతున్నారో అసలు అర్థం కావట్లేదు. అంత సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం ఏముంది అమ్మాయికి? వదిలేయి.
తను చేసుకోలేదు అని అంటున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏమో మరి చంపి కూడా ఉండొచ్చు.
అంటే తను ఊరేసుకుంటే మాత్రం చాలా కనిపిస్తూనే ఉంటాయి, ఇక్కడ డాట్ కూడా కనిపిస్తుంది మనకి, తన కళ్ళు కానీ ఏది కూడా తను ఊరేసుకున్నట్లయితే లేదు, వాళ్ళే చంపారు. ఇక్కడ ఒక చిన్నది నార్మల్ బ్లడ్ మార్క్ కూడా ఉందంట ఇక్కడ. సో వాళ్ళు అనేది ఏంటంటే తను చనిపోలేదు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళే చంపారు అని అంటున్నారు.
ఏమో మరి కొట్టి ఉండొచ్చు. కొట్టినా వాళ్ళు కొడుతున్న దెబ్బలకే గానీ, వాళ్ళు చేస్తున్న మ్యాన్ హ్యాండిల్కే గానీ ఎక్కడైనా తగలరాని చోట తగిలి ఉండొచ్చు, తగిలి చనిపోయి ఉండొచ్చు. చనిపోయిన అమ్మాయిని ఒకవేళ వీళ్ళు ఏమైనా సూసైడ్గా చేయటం కోసం ఏమైనా ప్రయత్నం కూడా చేసి ఉండొచ్చు.
మరి అలాంటప్పుడు 4 years relation love అని ఎందుకు పెట్టుకోవాలి దానికి పేరు?
అతను ఎందుకు చేశాడంట అలాగ? అసలు ఫస్ట్ ఎవరి బిడ్డలను అన్యాయం చేద్దామని చేశాడంట, ఎవరి ఉసురు తీద్దామని చేశాడంట? అసలు ఈ అమ్మాయి ఎక్కడ పరిచయం అయిందంట అతనికి?
ఇన్స్టాలో.
ఇన్స్టాలో అండ్ ఫేస్బుక్ లో పరిచయాలైన అబ్బాయిలని కానీ అమ్మాయిలని కానీ నమ్మొద్దని నేను ఒక 15 డేస్ క్రితం నేను ఇంటిమేషన్ కూడా ఇచ్చాను. ఇదే మీడియాలో ఇచ్చాను నేను, చాలా మీడియాలు తీసుకున్నాయి. ఇన్స్టా ఒకటి, తర్వాత ఫేస్బుక్ ఒకటి, ట్విట్టర్ ఒకటి, వీటి ద్వారా మెసెంజర్ ఒకటి, వీటి ద్వారా ఫ్రెండ్షిప్ అయినటువంటి ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ గానే ఉంచుకోండి. అంతేగాని వాళ్ళని లవ్ చేసి లైఫ్లోకి తెచ్చుకొని మీ లైఫ్ని మీరు ఎందుకని అలా రాల్చుకుంటున్నారు? మీ లైఫ్ని మీరు ఎందుకని అలా చేసుకుంటున్నారు? యువత ఎటు వెళ్తుంది మీ ప్రయాణం? ఏం చేస్తున్నారు మీ లైఫ్ని మీరు? దయచేసి మీ తల్లిదండ్రులకు ఎందుకని ఇటువంటి ఇంతటి కడుపు శోకాన్ని, ఇంతటి తీరని విషాదాన్ని మిగులుస్తున్నారో అర్థం కావట్లేదు.
అది ఇంకా తను చనిపోయి కూడా 2 డేస్ అవుతుంది, ఇంకా క్లారిటీ రాలేదు కదా. ఇలాంటి చాలా మంది, ఈ అమ్మాయి బయటకు వచ్చింది కానీ చాలా మంది సింగర్స్ కూడా సూసైడ్ చేసుకొని చనిపోయారు కూడా. ఈ లవ్ అనే ఒక చిన్న వర్డ్ వల్ల అంత మంచి పేరు తెచ్చుకొని చనిపోవడం వల్ల ఏమన్నా యూజ్ ఉందంటారా?
వీళ్ళు చేస్తున్న తప్పేంటో చెప్పనా? వీళ్ళు ప్రొఫెషనల్ పరంగా వీళ్ళు వెదకకుండా, వీళ్ళు ఎదుగుతున్నప్పుడు, వీళ్ళు ఫేమ్ అవుతున్నప్పుడు వీళ్ళు ఫేమ్ అవ్వాలి అంతే. లవ్వులు, కొవ్వులు, మ్యారేజ్లు ఇవన్నీ పక్కన పెట్టేయండి. తర్వాత మీరు ఫేమ్ అయిన తర్వాత మీ ప్రొఫెషనల్ని మిమ్మల్ని ఇష్టపడితేనే పెళ్లి చేసుకోండి, లేదా మీ పేరెంట్స్ తోటి సింగిల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు పెళ్లిళ్ళు చేసుకొని సుఖపడుతున్న జీవితాలు ఏమీ లేవు.